ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శ్రీ కళ్యాణ నాగమయ్య స్వామి కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా శ్రీ కళ్యాణ నాగమయ్యకు ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస ఆచార్యులు వేదమంత్రాలతో కళ్యాణాన్ని జరిపించారు. స్వామి కళ్యాణాన్ని తిలకించేందుకు భక్తులు భక్తి శ్రద్ధలతో బారులు తీరారు. వేకువజాము నుండి గణపతి పూజ, నాగమయ్య స్వామివారికి అభిషేకం వంటి ప్రత్యేక పూజలు చేశారు. భక్తి శ్రద్ధలతో కళ్యాణ మహోత్సవాన్ని తిలకించిన భక్తులకు అర్చకులు తీర్థ ప్రసాదాలు అందించారు.
ఈరోజు మన మార్కాపురం పట్టణ శివారులో వెలిసిన అల్లూరి పోలేరమ్మ ప్రాంగణంలో శ్రీ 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 కళ్యాణ నాగేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము కార్తీక మాసము బహుళ పంచమి ఆదివారం రోజున రంగరంగ వైభవంగా భక్తుల సహకారము చే జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ భక్తులందరికీ వచ్చిన వారికి, ఈ యొక్క సహకారం అందించిన వారికి పేరు పేరున ఇక్కడ పూజారిగా, ప్రధాన అర్చకుడిగా మీకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ నాగేంద్ర స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా మీకు కలుగజేయాలని మనసా వాచ కర్మన ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. ఈ కార్యక్రమం అంతా కూడా పోలేరమ్మ గుడి ఈవో గారు, పెద్దలు, గౌరవనీయులు ఈదుల చెన్నకేశవరెడ్డి గారు ఈవో గారి ఆధ్వర్యంలోనే జరిగిందండి. చాలా సంతోషం. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అయ్యవారి ఆశీస్సులు. ఓం నమః శివాయ.